ఇక తిరుమలలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. ఇయర్ ఎండింగ్తో పాటు వరుస సెలవులు రావడంతో శ్రీవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని మొత్తం కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై గంటల సమయం పడుతోంది. భక్తుల రద్దీకి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఇయర్ ఎండింగ్ కావడంతో తిరుమలలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. నిన్నటి నుంచి కూడా భారీగా శ్రీవారి దర్శనార్థం భక్తులు తిరుమలకు వస్తున్నారు. ప్రస్తుతం మనము శ్రీవారి ఆలయం వద్ద ఉన్నాము. ఇక్కడ చూసినట్లయితే నిన్నటి నిన్నటి రోజు నుంచి భక్తుల రద్దీ పెరిగింది. దీంతో స్వామివారి దర్శనానికి దాదాపుగా ఇరవై గంటలు సమయం పడుతుంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి దాదాపుగా క్యూ లైన్లు ఎంబీసీ వరకు కూడా వ్యాపించాయి. దీంతో ఇరవై గంటలు స్వామివారి దర్శనానికి పడుతుంది. నిన్నటి రోజున సెలవు కావడంతో అప్పటి నుంచి కూడా భక్తుల రద్దీ అనేది పెరిగింది. ముఖ్యంగా అంటే ముగింపు అంటే సంవత్సరం ముగింపు కావడంతో ఇంతకాలం కూడా స్వామివారిని దర్శించుకోలేని భక్తులు, అదేవిధంగా డోనర్లు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకోవడానికి తిరుమలకు రావడం జరుగుతుంది. దీంతో స్వామివారి దర్శనానికి ఇరవై గంటలు పడుతుంది. మరోవైపు వసతి గదులకు కూడా కాస్త ఇబ్బందులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. తిరుమలలో మనతో కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అసలు స్వామివారి దర్శనం ఎలా అయింది, అదేవిధంగా స్వామివారి దర్శనానికి ఎంత టైం పట్టింది కనుక్కుందాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
సార్ విశా మేము విశాఖపట్నం నుంచి వచ్చాం సార్.
దర్శనము ఎంత టైం పట్టిందండి?
మేము దర్శనం అయితే కనుక ఫోర్ అవర్స్లో అయిపోయింది సార్ మాకు. నిన్న నైట్ తొమ్మిది గంటలకు వెళ్ళాము. ట్వెల్వ్ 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 థర్టీ కల్లా మేము బయటకు వచ్చేసాం సార్. కానీ ఈసారి టీడీపీ గవర్నమెంట్ వచ్చిందా చాలా అంటే చాలా ఫెసిలిటీస్ అవి చాలా బాగున్నాయి. ఇదే విధంగా నెక్స్ట్ వచ్చి వైకుంఠ ఏకా ఏకాదశికి కూడా ఈ విధంగా ఫెసిలిటీస్ కొనసాగిస్తారని కోరుకుంటున్నాను సార్. చాలా అంటే చాలా బాగుంది సార్.
తిరుమలలో ఈ ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలన్నీ కూడా చాలా సంతృప్తికరంగా ఉన్నాయని భక్తులు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే స్వామివారి దర్శనానికి ఇరవై గంటల పాటు క్యూ లైన్లో వేచి ఉన్న పరిస్థితి నేపథ్యంలో భక్తులకు కాస్త ఇబ్బందులు అయితే తప్పలేదని చెప్పుకోవచ్చు. ఇటువైపు శ్రీవారి ఆలయం నుండి కూడా ఇక్కడ క్యూ లైన్లన్నీ కూడా ఫుల్ పూర్తిగా రద్దీతో నిండిపోయాయి. మొత్తం వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని మొత్తం కంపార్ట్మెంట్లు నిండిపోయి ఎంబీసీ వరకు క్యూ లైన్లు వ్యాపించాయి. మరోవైపు లడ్డూలకు కూడా భక్తుల రద్దీ, లడ్డూ కౌంటర్లు ఈ ప్రాంతాల్లో అంతా కూడా భక్తుల రద్దీ పెరిగింది. మొత్తంగా చూసినట్లయితే స్వామివారి దర్శనానికి రాబోయే మూడు నాలుగు రోజుల పాటు ఇదే రద్దీ ఇదే విధంగా కొనసాగే అవకాశం ఉందని కూడా టీటీడీ చెబుతుంది. కెమెరామెన్ బాలుతో శ్రీనివాస్, Ten TV, Tirumala.